thanks <laughs>

ஜெயரெடி பிரபாக்கரெடி எவ்வளோ ரெண்டு பார்ப்புவரில் ரெண்டு கொண்டாடுத்து டபுள் தீஸ்கு வைசிக்கு சப்போர் செய்யமும் கூட நேரம் சந்தர் வைசி எம்பி அபி விஜயசாய ரெடி காரி ప్రశ్నిస్తా ఉన్నా మీరు ఈ రాష్ట్రంలో దేశంలో పంచువరి విజయసాయి రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎట్లా సంపద తోచుకోవాలి ఈ రాష్ట్రంలో వనరులు ఏదైనా దాంట్లో ఫస్ట్ మార్క్ ఎవరైనా ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గురువు గారి విజయసాయి రెడ్డి గారికి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పదహారు నెలలు జైలు పోల్సి వచ్చిందో ముందు ఈ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఒకసారి చెప్పి నువ్వు రాముగారు పొళ్ళు కట్టించినందుకు జైలుకి పదహారు నెలలు ఈ రాష్ట్రంలో అనేక ఉత్తర మార్గాల్లో ధన వ్యాపారంతో ఈ రాష్ట్రంలో అనేక షాపు చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించి చీకటి కంపెనీలు తయారు చేసి ఎన్ని అవినీతి కార్యక్రమాలు ఎన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ విజయసాయి రెడ్డి గారికి లేదని చెప్పి మరలా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి బీజేపీ ఎన్డీఏ అధికారం లేకొస్తే ముస్లిం సోదరులకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వెనక తీసుకుంటారని చెప్పి ఒక ప్రచారాలు చేసి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పార్లమెంట్లో బిజెపి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి సపోర్ట్ చేసింది ఈ వైసీపీ పార్టీ వైసీపీ ప్రభుత్వం ద్వారా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్డీఏ కోటంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మైనార్టీ సోదరులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన కార్యక్రమాలు ఎక్కడన్నావు జలాంతర్గం కానీ అలాగే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఎక్కడన్నా లోల్వ్వడం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నీకు ముస్లిం మైనార్టీ సోదరులు కనిపించలేదని నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు షాదీకాణాలు షాదీ మందిర్లు అలాగే సమస్యన వాటి కాంపౌండర్లు కట్టించి తెలుగుదేశం పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏమన్నా ఒక కార్యక్రమం ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మైనార్టీ సోదరులకి ఏం చేసిందో ముస్లిం సోదరులకి ఒకసారి బహిరంగంగా చెప్పాలి ఈరోజు బీజేపీ పార్టీతో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పాటు చేస్తే దాంట్లో ఏదో పెద్ద జరిగిపోయింది మైనార్టీ సోదరులకి ఏదో నీకు ఇరవై నాలుగు గంటల వాళ్ళ కోసం పనిచేసినట్టుగా విజయసాయి గారు చెప్పడం సిగ్గుచెడ్డి అని చెప్పి సందర్భంగా ప్రతి బిల్లుకి సపోర్ట్ చేయ బిల్లు ఏదైనా ఉంటే మనందరం కూడా పేపర్ మీద నోట్ చేసుకోవచ్చు పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి ఫస్ట్ వరుసలో సపోర్ట్ చేసి ఈరోజు మా ప్రజలకు చెబితే ప్రజలు ఏ విధంగా విశ్వసిస్తారో విజయసాయి రెడ్డి గారు సార్ అదేవిధంగా దొంగల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మాట్లాడకూడదు ఈ దేశంలో దొంగల పార్టీ ఏదనేది మనందరికీ కూడా తెలుసు నిదర్లు లేస్తే ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద గ్రానైట్ మైనింగ్ శాండు చివరికి పేదవాడు లాగే మద్యం వ్యాపార కంపెనీలు కూడా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రాష్ట్రంలో హల్తీ మద్యం కంపెనీలు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారాల్లో మద్యపాన నిషేధం అని చెప్పి మీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కొక్క గ్రామానికి పది బెడ్ షాపులు పెట్టింది విజయసాయి రెడ్డి గారికి దొంగల పార్టీ ఈ ఈరోజు సారాయి వ్యాపారం పేదవాడు తాగే పద్య వ్యాపారం ఈరోజు గ్రామాల్లో ఉండే స్టాండ్ అనుకుంటుంది ఎవరు అలాగే ఈ రోజు గ్రామాల్లో ఎక్కడన్నా గ్రానైట్ చిన్న దేశంలో ఎలాంటి మీరు దొంగల పుటాక తయారయ్యి ఈ రాష్ట్రంలో చెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు అలాగే వైవి సుబ్బారెడ్డి గారు అలాగా నలుగురో ఐదుగురు ఈ రాష్ట్ర ఖనిజ సంపద దోచుకొని మీది ఒక పెద్ద దొంగల పార్టీ మీరు తెలుగుదేశం పార్టీని విమర్శించే నైతిక హక్కు వైసీపీ పార్టీకి లేదు స్వయానా నేను అడుగుతా ఉన్నా విజయసాయి రెడ్డి గారి మీ కుటుంబ సభ్యులే ఎవరైతే వైఎస్ గారే మీరు ఒక దొంగల పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతాము మీరు ముందు మీ కుటుంబ సభ్యులకి సమాధానం చెప్పండి మీరు దొంగల పార్టీ మీరు దొంగలు ఈరోజు వైజాగ్ మార్గాన్ని సర్వనాశనం చేసి మళ్ళా ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా రావడం మనకు ఒక దౌర్భాగ్య పరిస్థితి ఈ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా రావడం మనందరికీ రామాయపట్నం పోర్టు గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఏదో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో బందుకూరు ప్రాంతం మెంట ప్రాంతం ఈ ప్రాంతం ప్రకాశం జిల్లా అంతా కూడా సదస్య సేవలో ఉంది అభివృద్ధి పరంగా ఇండస్ట్రీ పరంగా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో మేజర్ పోర్టు అప్రూవ్ చేస్తూ దానిని మళ్ళీ మైనర్ కోటగా ఎందుకు తీసుకురావాల్సి ఉందో ఈ నియోజకవర్గ ఈ ప్రకాశం జిల్లా హోసలు చెప్పాల్సింది పోయి దాన్ని ఏదో మీ అల్లుడు కంపెనీకి ధారా దం చేసేదాని కోసం ఈరోజు అరవిందో కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తా ఉంది అరవిందో కంపెనీ ఎవరో మీ దొంగల కొట్టానికి తెలుసు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు అలాంటిది మీరు మళ్ళా అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నాయి ఏడు వేల ఎకరాలు చేవూరు ఏలూరుపాడు సారిపేట గ్రామ రెవెన్యూ పరిధిలోని ఎనిమిది వేల ఎకరాలు ఒక దొంగ కంపెనీ విశ్వేశ్వర రెడ్డి ఇండో సోలార్ కంపెనీకి కట్టబెట్టేదాని ఈ ప్రాంత ప్రజల మీద మీకు ఎలాంటి మంచి ఆలోచన లేదు ఎనిమిది వేల ఎకరాల్లో కనీసం ఒక వంద కంపెనీలు వస్తే ఆ వంద కంపెనీలో వేలాది మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి అటువంటిది పోయి ఒక దొంగ కంపెనీ సృష్టించి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇచ్చిన కంపెనీ ఈ రోజు సులభ గారి కంపెనీ ఇటువంటి కంపెనీలు మీ నేర చరిత్రలు మీరు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏం పట్టాడను మాట్లాడకుండా తెలుసు తెలియజేసుకుంటుంది అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది వైసీపీ తెలుగుదేశం పార్టీలో మనుషులు లేదని చెప్పడం మీరు వైసీపీ పార్టీ ఎప్పుడు పుట్టింది కాంగ్రెస్ పార్టీని మీరు కూడా అదేవిధంగా చేశారో ఆ రోజు నేను అడుగుతా మీరు ఇచ్చిన టికెట్లు ఎక్కడో ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేసినట్టు ఏ ధనకార్యం చేస్తే ట్రాన్స్ఫర్ చేశారో ముందు రాష్ట్ర ప్రజలకు చెప్పాలి ఎక్కడో కనిగిరి నియోజకవర్గ అభ్యర్థులను తీసుకొచ్చి కనుగూరు అలాగే పైన అభ్యర్థులు తీసుకొచ్చి ఎక్కడెక్కడ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో స్వర్గీయ నల్మూరి తారక రామారావు గారు పడుకు పదిహేన వర్గాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ నాయకులు ఎలాంటి మేము కొత్తగా వచ్చాం మమ్మల్ని ఒక చిన్న వయసులో నాయకుడిగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అటువంటిది పార్టీ పెట్టుకొని మీరు ఏదో తెలుగుదేశం పార్టీలో నాయకులు లేదో నమ్ముఖా మాకు ఒక్కొక్క నియోజకవర్గానికి నలుగురు ఐదుగురు క్యాండిడేట్ ఉన్నారు మీరు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ పొరపాటులో ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి డెబ్బై కోట్లతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఈ ఐదు సంవత్సరాలు నిద్రపోతా ఉన్నారా అని అడుగుతా ఉన్నా మీ ముఖ్యమంత్రి గారు రామాయపట్నం పోర్టు భూమి పూజ కార్యక్రమంలో ఏం చెప్పాడు రాళ్ళపాడు రిజర్వాయర్ ఎడమ కాలుకి ఇరవై ఐదు కోట్లు అవులు చేస్తూ ఉన్నాడు అనేది చెప్పడం జరిగింది ముందుగా ఇరవై ఎనిమిది కోట్లు కనీసం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలన్న మీరు దానికి నిధులు కేటాయించారా ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు మున్సిపాలిటీ కూడా ఉత్తర బైపాస్కి ఇరవై ఏడు కోట్లు ఇస్తున్నారని చెప్పి అలాగే మున్సిపాలిటీ అభివృద్ధికి ఇరవై ఏడు కోట్లు ఇస్తున్నారని చెప్పి అలాగే కైవేటు గ్రామంలో హాస్పిటల్ కట్టిస్తామని చెప్పి మీ ముఖ్యమంత్రి గారే స్వయంగా మన భూమి పూజ కార్యక్రమాలు దానికి శాంతి ఉందా మీరు అడుగుతా ఉన్నా ఇటువంటి అన్ని పక్కన పెట్టి ఈ రోజు మేము ఈ నియోజకవర్గానికి వరక పెడతాం ఈ నియోజకవర్గంలో తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో ఈ వ్యాపార సామ్రాజ్యం కోసం ఏదైతే రామాయపట్నం పోర్టు భూములు దోచుకునే దానికోసం మీరు నెల్లూరు జిల్లాలో కలిపి ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విజయసాయి రెడ్డి గారు చేసి ఈ నియోజకవర్గ ప్రజలు ఎవరు అడిగినా ఇరవై నాలుగు మండలాలతో కూడుకున్న అతి పెద్ద ఈ రాష్ట్రంలో రెండో రెవెన్యూ డివిజన్ని సర్వనాశనం చేసి ఈ రెవెన్యూ డివిజన్ ఉనికి లేకుండా చేసిన వ్యక్తుల్లో ప్రథమ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ మన విజయసాయి రెడ్డి గారు ఎటువంటి వ్యక్తులు వచ్చి ఏదో డబ్బుల గురించి మాట్లాడడం మీకు నిద్రలు వేస్తే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకొని తినాలి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కొడుకు బలైన ఏదైతే ఉపాధి అవకాశాలు కూడా మీరు పోషుకొని పెట్టాలి దగ్గర మధ్య వ్యాపారం ఇష్ట వ్యాపారం చేసి మీరు మళ్ళా తెలుగుదేశం పార్టీ గురించి ఏదో ఒక రెండు వచ్చారు ఇవన్నీ కూడా మీరు చేస్తున్న కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ మేము చాలా ప్రశాంతంగా ఉన్నా అనేక అసాంఘిక కార్యక్రమం ఇక్కడ చేస్తా ఉన్నా మేము చెప్పదలుచుకుంటే మీ ఎమ్మెల్యే గారు మీకు ఎవరైతే అభ్యర్థున్నారు మీరు చేసిన కరకార్యాలు కలిగిన నియోజకవర్గంలో అనేక మంది గెల మీద దాడులు అనేక మంది విలేకరుల మీద దాడులు ఏ విధంగా చేశారు అవన్నీ కూడా నేను చెప్పబడుతుంది నేర చరిత్ర రోజు చెప్పినా కూడా పుస్తకాలు రాసుకోవచ్చని గుర్తించుకోవాలని ఈ నియోజకవర్గంలో ప్రశాంతమైన నియోజకవర్గం దొంగ వచ్చి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నా ఈ దొంగించుకోలేకపోతే ఈ నియోజకవర్గంలో కూడా విశ్వ సంస్కృతి వస్తాయని చెప్పి ఈ సొంగల్ని పాలు పొలాల్సిన అవసరం ఈ నియోజకవర్గ ప్రజలందరి మీద ఉందని చెప్పి లేకపోతే మనం ప్రశాంతంగా బతకలేము ఏదో ఆలోచన విధానం ఈ రోజు పోయిదాన్ని మనం అందరూ కూడా తెలుసు అభిజయసాయి రెడ్డి గారి అక్రమ అక్రమకి బంగళాది ఎకరాలు ఖర్చులు పోయి ఉన్నాయి మళ్ళా రేపు ఈ ప్రాంతం కూడా అదే పరిస్థితి ఉంది అందరం కూడా విప్పులైన కందుకు నియోజకవర్గ ప్రజలకి నేను ఈ సందర్భంగా ఒకసారి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఇటువంటి దొంగలు మనకు వస్తే భావితరాలకు ఈ నియోజకవర్గానికి తెలుగు అన్యాయం జరుగుతుందని చెప్పి మీరందరూ కూడా ఎవరు దొంగలో ఎవరు మర్చివాళ్ళు ఈ నియోజకవర్గం ప్రజలు బ్రహ్మాండంగా చేయడం నిన్న చూసాం గుండ్రోళ్ళు రోడ్ షో అని చెప్పి వాళ్ళ రోడ్ షోలో వాళ్ళ ప్రజల వాళ్ళని ఏ విధంగా యాక్సెప్ట్ చేశారో దానికి ఉదాహరణ నేను అప్పుడు రోడ్ షో కనీసం వందల మంది కూడా లేకుండా రోడ్ షో చేసుకొని మీరు ఏదో ఫిర్చి ఫేతపన చేసి నియోజకవర్గ ప్రజలు నీ అవకాధ ప్రచారాలను అమ్ముతారని కూడా మీరు కలెక్ట్ చేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక మంచి వ్యక్తి దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిల్లలు తల్లిదండ్రులు లేని ప్రజలకి ఉచిత విద్య చేస్తూ ఉన్నాడు ఎక్కడైనా ప్రయ ఏరియాలో వాటర్ ప్లాంట్లు పెట్టి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు ఎక్కడన్నా టెంపుల్స్ పోతే ఆయన జాతీయ ఏదో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు నువ్వు ఎక్కడన్నా కానీ ఈ రాష్ట్రంలో పేద దగ్గర కులుసుకోవడం వ్యాపారస్తులు బెదిరించడం వస్తే నువ్వు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఒక్కటి ఎగ్జాంపుల్ వర్షం చెప్తే మేము విజయసాయి రెడ్డి గారు మంచోరు చెప్తా ఉంటాం అటువంటి నేచర్ లేని వ్యక్తులు మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మేమందరం కూడా ఈ గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ ప్రచారం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజలు సేఫ్గా ఉన్నారు అందరూ కూడా లోకల్ అభ్యర్థులు మంచి వ్యక్తులు మాకు ఏ గ్రామానికి పోయినా వందలాది మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు జన సైనికులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు నేను అందరికీ ఈ వైసీపీ నాయకులకి ఈ సందర్భంగా నేను ఒక్కడే చదువుతా ఉన్నా ప్రభావం అందుకు నియోజకవర్గంలో మీకు జరగపోతూ ఉంది ఈ నియోజకవర్గ ప్రజలు చాలా వాళ్ళు మీరు చెప్పే అరాజకంలో ఈ నియోజకవర్గంలో యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు ఇక్కడ మంచి నాయకత్వాన్ని నాయకత్వం తెలియజే అందుకు నియోజకవర్గ ప్రజలు మంచి రేపు మే పదమూడు జరుగుతున్న ఎలక్షన్లో సార్వత్రిక ఎలక్షన్లో ధన తీర్పు ఇవ్వబడుతున్నారు దానికి ఎగ్జాంపులే నిన్న జరిగిన పోస్టల్ బ్యాలెట్లు నాలుగు ఐదు నాలుగు ఏడు వరకు పోస్టల్ బ్యాలెట్లు కూడా ఈ రోజు పోస్టు గ్యాలెట్లో ఓటింగ్ చేసిన సోదరులకి సోదరి అందరికీ మీరు చేసిన మంచి పని ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం మీరు చూసుకున్న నిర్ణయానికి మీ అందరికీ ఓట్లు చేసినటువంటి సోదరులకి సోదరులు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో శుభ దినాలు మే పదమూడు తర్వాత ఈ రాష్ట్రానికి నియోజకవర్గానికి వద్దయని చెప్పి